2025 సంవత్సరంలో చివరి రోజైనటువంటి డిసెంబర్ 31వ తారీఖు నాడు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక గోల్డెన్ బేకరీ దగ్గర ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ గోల్డెన్ కేక్ అని చెప్పి స్పెషల్ ఆఫర్స్ ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, ఒక హాఫ్ కేజీకి సంబంధించి 250 ఉంటే 150 రూపాయలకే వాళ్ళు విక్రయించడానికి గోల్డెన్ కేక్ హౌస్ వారు ముందుకు వస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి చాలా సంవత్సరాలుగా సిద్దిపేట పట్టణ ప్రజలకు కేక్లను అందిస్తూ అందరినీ మన్ననలు పొందుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ గోల్డెన్ కేక్ హౌస్లో ప్రధానంగా చూసుకున్నట్టయితే కేక్లకు ఒక పెట్టింది పేర్లా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి కొనుగోలు చేయడానికి అందరూ ఇష్టంగా ముందుకు వస్తారు కాబట్టి ప్రధానంగా మనం చూడొచ్చు. అంటే ఎవరైతే కేకులను తీసుకోవడానికి తీసుకొని బయటకు వస్తున్నటువంటి ఒక ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ యొక్క గోల్డెన్ కేక్ అందరూ ఫేమస్గా చెప్పుకోవచ్చు. అంటే ఎట్లా ఏం తీసుకున్నారు, 31st రోజు కేక్ హౌస్కి వచ్చారు,
కేక్ తీసుకున్నాం. రేపు నూతన సంవత్సరం కాబట్టి పిల్లల కోరిక మేరకు కొత్త సంవత్సరంలో కొత్త పుంతల జీవితం దొక్కి పాత గడిచినటువంటి జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని కొత్త జీవితంలో మంచి జీవితం గడపాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అది ఆంగ్ల సంవత్సరం కావచ్చు, తెలుగు సంవత్సరం కావచ్చు. ప్రతి మనిషి జీవితంలో రేపు కొత్తగా జరగాలి, రేపు బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి ప్రతి ఇయర్లో కొత్తగా వచ్చినటువంటి జనవరి 1 రోజు అందరూ కూడా ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ యొక్క నూతన సంవత్సరాన్ని చాలా భావోద్వేగంతో చాలా గొప్పగా చేసుకుంటారు. కాబట్టి సిద్దిపేట నుంచి ఇవాళ గోల్డెన్ బేకరీ అనేటువంటిది దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతుంది. ఈ సిద్దిపేట మొత్తం కూడా ఈ కేకులు అందించి చాలా మంచి సేవ చేస్తారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పాలి. మంచి సందర్భం, మంచి అవకాశం.
ఓకే, మీరు చూస్తున్న దైనందిక జీవితంలో అంటే యూత్కి ఏం చెప్తారు? ఎందుకంటే ఒక ఆల్కహాల్ తాగి యూత్ కూడా చెడుదారిన పడుతున్నారు కాబట్టి ఈరోజు సెలబ్రేషన్ రోజు యూత్కి ఏం సందేశం ఇస్తారు?
అంటే ఒక రెండో కోణంలో చూసుకుంటే క్యాలెండర్లో డేట్లు మారుతాయి కానీ జీవితంలో మారదు అనేటువంటిది ఒక సత్యాన్ని కూడా తెలుసుకోవాలి. యూత్ అనేటువంటిది ఇలా తాగుడుకు లేకపోతే వ్యసనాలకు బానిసలై పూర్తిగా తన ముందున్నటువంటి జీవితాన్ని మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళు వాళ్ళ మీద ఒక ఆశలు పెట్టుకొని ఒక చెట్టంత కొడుకును చెట్టంత బిడ్డను పెంచి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటారో దానికి భిన్నంగా యూత్ అనేటువంటిది పూర్తిగా బజారు పాలవుతుంది. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, ఎటువైపు మీ జీవితము, ఎటువైపు మీ గమ్యము అనేటువంటిది ఇలా మనమందరం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయమే. అది తెలుసుకోకపోతే ఇలా పూర్తిగా జీవితాలన్నీ నాశనం అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడే కేక్ తీసుకొని బయటకు వచ్చారు, ఇదే గోల్డెన్ కేక్ హౌస్లో మీరు ప్రతిసారి కూడా తీసుకుంటారు, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీ కేక్ తీసుకున్న సందర్భం బట్టి చూస్తుంటే?
అంటే సిద్దిపేట పట్టణంలో చాలా స్వచ్ఛతకు, నాణ్యతకు గోల్డెన్ బేకరీ మొదటి నుంచి ఒక 40-50 సంవత్సరాల నుంచి తయారు పటేల్ కాదు, తయారు బాయ్ ఇదే ఫీల్డ్ ఉన్నాడు. అంటే కస్టమర్లకు చాలా తక్కువ రేటుకు అనుగుణంగా మరి కేకులు సరఫరా చేసేటువంటి పరిస్థితి ఉన్నది. సరే, కొత్త సంవత్సరం అనేది వాస్తవంగా తెలుగు సంవత్సరం అనేది ఉగాది సంబంధించి, కానీ ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే పిల్లలు అందరూ కూడా దీనికి బాగా అట్రాక్ట్ అయ్యేటువంటి పరిస్థితులు. దీనికి ఇక కుటుంబ సమేతంగా తప్పనిసరి కేక్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం షాపింగ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇది పరిస్థితి. అంటే 2025కి చరమగీతం పాడి 2026లోకి అడుగెడుతున్న సందర్భంగా ఈరోజు కేక్ తీసుకొని పిల్లలతో ఒక సెలబ్రేషన్ చేసుకోవడానికి ఒక కేక్ హౌస్కి వచ్చి కేక్ తీసుకుంటున్నారని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. మనతో పాటు ఓనరు, గోల్డెన్ కేక్ హౌస్ సంబంధించిన ఓనర్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎట్లా గిరాకీ ఉంది, ఏం చెప్తారు?
సిద్దిపేట ప్రజలకు అందరికీ నమస్కారం. నేను సిద్దిపేట ప్రజలు ఎంత సంయోగం ఉన్నదంటే మాకు అంత సహకరించిండ్రు. మేము కూడా ప్రతి న్యూ ఇయర్కి ప్రతి ఇంటిలో కేక్ కోయాలి అని మా ఆశ ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తే ఎంత పేదోళ్ళు అయినా కానీ చెవడాలు బజ్జీలు చేసుకుంటారు. కొత్త సంవత్సరం కానీ ఒక ఇంట్లో కేక్ కట్ చేస్తే ఇంకో ఇంట్లో కేక్ కట్ చేయాలని బాధపడతా ఉంటే అందరికీ అనుకూలం రేట్ అయినా మళ్ళీ రేటు కూడా ఒక సంవత్సరంలో ఒక రోజు లాభం లేకున్నా పర్వాలేదని నేను ఆ పద్ధతిగా కేక్ ఇవ్వాలని నా కోరిక ఉంటుంది. ప్రజలు కూడా ఎట్లే సహకరిస్తారు. మీ అందరికీ ధన్యవాదాలు.
కస్టమర్లు ఇప్పుడే చెప్తున్నారు అతి తక్కువ ధరకు ఈ గోల్డెన్ కేక్ వారు అందిస్తున్నారని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఒక ఓనర్గా ఏం చెప్తారు మీరు?
నేను చెప్తున్నాను, మీరు ఎప్పుడు ఆఫర్ ప్రైస్ చూసి మోసపోకండి. ఎప్పుడైనా క్వాలిటీని చూస్ చేసుకోండి. మేము గోల్డెన్ కేక్ హౌస్లో ఎప్పుడు నుంచి ఒక హైజీన్, ఒక క్వాలిటీ, ఒక క్వాంటిటీ, ఒక మన మంచిగా ఉన్న టేస్ట్ని ఒక కన్సిస్టెన్సీగా ఫాలో అయ్యుకుంటూ వస్తున్నాము. మీతో కూడా అదే ఉంది. మీరు వచ్చి బెస్ట్ క్వాలిటీని చూస్ చేసుకోండి. మీరు మాకు ఎప్పుడు సాయం చేసే, ఎప్పుడు మాతో సపోర్ట్లో ఉన్నారు, ఇప్పుడు ఎప్పటికి కూడా ఉంటారని మాకు నమ్మకం ఉన్నది. మీరు ఎప్పుడు వచ్చినా మేము మోస్ట్లీ welcome చేస్తాము. Happy new year. యువకులకు కూడా నాకు ఒక రిక్వెస్ట్ ఉంది, మీరు ఇంటికాడ మంచిగా న్యూ ఇయర్ని జరుపుకోండి. న్యూ ఇయర్ అనేది ఒక హ్యాపీనెస్, దాన్ని హ్యాపీనెస్తో జరుపుకుంటే మంచిగా ఉంటుంది. డ్రింక్ అండ్ డ్రైవ్ చేసి బయట వచ్చి ఇష్యూ చేయకండి. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా ఏమైనా రిస్ట్రిక్షన్స్ రూల్స్ పెడితే దాన్ని రెస్పెక్ట్లీగా ఫాలో చేయండి. Thank you so much.
మీరు కూడా పిల్లలతో వచ్చారు అంటే కేక్ తీసుకోవడానికి, ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు 31st సంబంధించి ఏం చెప్తారు?
31st సమ్మర్లో మేమందరూ పిల్లలతోని కేక్ కట్ చేసుకొని ఇంట్లోనే ఉంటాము. ఈ మత్తుకు వేరే పదార్థాలకు బానిస కాకుండా ఓన్లీ పిల్లలతోని కేక్ కట్ చేసుకొని ఇంట్లో సంబరాలు చేసుకుంటాం. కొత్త న్యూ ఇయర్కు హ్యాపీ సంక్రాంతి, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అంటే మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈరోజు?
మేము మాది లోకల్ సిద్దిపేట, కానీ గుండెల దగ్గర ఉంది మాకు షాప్. ఇప్పుడైతే మేము మందు ఏం అలాంటివి ఏం తాగకుండా సెలబ్రేట్ చేసుకుంటాం అనుకుంటున్నాం.
ఇది పరిస్థితి. అందరూ కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే న్యూ ఇయర్ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకోవడానికి పిల్లలతో కేక్ తీసుకెళ్లి ఇంటి దగ్గర కేక్ కట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి గోల్డెన్ కేక్ సంబంధించి చాలా నాణ్యతకు మారు పేరు, తక్కువ ధరలో మాకు గోల్డెన్ కేక్ హౌస్ వారు ఇస్తారని చెప్పి ప్రధానంగా వచ్చేటువంటి వినియోగదారులు చెప్తున్నారు. అదేవిధంగా ఒక ఓనర్ కూడా మంచి నాణ్యత గల కేకులను ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అందుకోసమే మా దగ్గరికి వస్తున్నారు వినియోగదారులు అని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.